చూడండి, బైబిల్ అంత్యక్రీస్తు గురించి కూడా రెఫరెన్స్ ఉంది, చెప్తాను చూడండి ఒకసారి చూద్దాం. మొదటి యోహాను పత్రికలో నుండి 2వ అధ్యాయం 2వ అధ్యాయం 22 వచనం. చూడండి, తండ్రిని కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు విరోధని యోహాను ఆల్రెడీ చెప్పేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, యోహాను ఇది రాస్తున్నప్పుడు కొంతమంది అక్కడ తండ్రిని కుమారుని ఒప్పుకున్నటువంటి కొంతమంది ఉన్నారు అక్కడ. వాళ్ళ గురించి మాట్లాడుతూ అంటున్నాడు వీళ్ళే క్రీస్తు విరోధి అంటున్నాడు. ఇప్పుడు చూడండి, క్రీస్తు విరోధి అని మన తెలుగులో వచ్చింది, ఇంగ్లీష్ బైబిల్లో అయితే యాంటీ క్రైస్ట్ వస్తుంది. అంటే అంత్యక్రీస్తు. అంత్యక్రీస్తుని ఒక్కోసారి క్రీస్తు విరోధి అని కూడా బైబిల్లో ఉంది, మన తెలుగు బైబిల్లో. ఇప్పుడు చూడండి, వీడే క్రీస్తు విరోధి అంటున్నాడు. అంటే అలాగే అంత్యక్రీస్తు గురించి మాట్లాడుతున్నాడా? కాదు. కానీ అంత్యక్రీస్తు లాంటి వాళ్ళు, అలాంటి ఆత్మ కలిగినటువంటి వాళ్ళని చెప్తున్నాడు. ఇక్కడ యాక్చువల్గా యోహాను టైంలో అంత్యక్రీస్తు వీడు అంత్యక్రీస్తు అన్నప్పుడు యోహాను కాలంలో అంత్యక్రీస్తు వచ్చేసాడని కాదు దాని మీనింగ్. అంటే ఎలాగైతే ఒక అంత్యక్రీస్తు రాబోతున్నాడో అలాగనే ఇక్కడ వీళ్ళు కూడా అంత్యక్రీస్తుని పోలున్నారు కాబట్టి వీళ్ళు అంత్యక్రీస్తు అని చెప్తున్నాడు. అలాగనే చూడండి, నేను కూడా ఇప్పుడు అలెగ్జాండర్ గురించి మాట్లాడినప్పుడు కానీ, లేదంటే అలెగ్జాండర్ తర్వాత వచ్చినటువంటి నలుగురు, ఆ తర్వాత వచ్చిన ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నప్పుడు అంత్యక్రీస్తు గురించి మాట్లాడితే ఎందుకంటున్నామంటే అక్కడ కూడా ఆయన వచ్చిన తర్వాత ఆయన తెలివితో కుతంత్రంతో పరిపాలించాడు, తెలివిని మేధస్సును ఉపయోగించాడు. ఇప్పుడు చూడండి, అంత్యక్రీస్తు గురించి క్లుప్తంగా చెప్తాను చూడండి. అంత్యక్రీస్తు ఎలా వస్తాడో తెలుసా? బైబిల్ ప్రకారం చూస్తే అంత్యక్రీస్తు వచ్చినప్పుడంట మనుషులందరూ ఈజీగా ఆ వ్యక్తికి ఆకర్షింపబడతారంట. ఇంక చెప్పాలంటే చాలామంది క్రైస్తవులు కూడా అంత్యక్రీస్తుకు ఆకర్షింపబడతారు. ఎందుకు ఆకర్షింపబడతాడంటే ఆయన ఒక అంత్యక్రీస్తులా కనబడ్డు. ఫస్ట్ ఏంటంటే అంత్యక్రీస్తులా కనబడ్డు, ఒక మంచి నాయకుల్లా కనబడతాడు. ఒక మంచి నాయకుల్లా కనబడతాడు. అందరినీ ఒకే త్రాటిపై నడిపించగలిగేటువంటి ఒక నాయకుల్లాగా, తెలివిగల, శక్తి గల, సామర్థ్యం కలిగినటువంటి, ముందు చూపగలిగినటువంటి ఒక మంచి నాయకుడిలాగా అంత్యక్రీస్తు కనబడతాడు. అంత్యక్రీస్తు యొక్క స్టార్టింగ్ స్టేజ్ ఎలా ఉంటుందంటే అలా కనబడతాడు. సో ఇప్పుడు తెలివిగా పరిపాలిస్తున్నప్పుడు ఆటోమేటిక్ మనం ఏం చేస్తాం? మనం కూడా ఓట్లేస్తాం. ఎందుకని ఈరోజు తెలివిగా అందరిని ఇంప్రెస్ చేస్తాడు. ఒక మంచి నాయకుడు అన్నప్పుడు ఇప్పుడు ఈరోజు కూడా చూడండి, కొంతమంది లీడర్స్ మనం మాట్లాడుకున్నప్పుడు చాలా భలే తెలివిగలడు అని అంటాం. ఎందుకని తెలివిగల నాయకులు మనుషుల్ని ఈజీ అట్రాక్ట్ చేయగలుగుతారు. సో ఎప్పుడైతే ఒక వ్యక్తిని గురించి మనం చూస్తున్నప్పుడు తెలివి గలవాడు, తెలివితేటలు గలవాడు అంటున్నామో ఆటోమేటిక్ మనం కూడా ఓటేస్తాం.
గెలిపిస్తాం. గెలిపించిన తర్వాత మన మీద పరిపాలన చేస్తాడు. మనమే ఓటేసాం, మనమే గెలిపించాం, మనమే పరిపాలన చేస్తాడు. కానీ పరిపాలన కొంచెం కొంచెం ఎలా ఉంటుందో తెలుసు, స్లోగా బైబిల్ వ్యతిరేకమైన దారిలో ప్రజల్ని నడిపిస్తాడు. ఎలా స్టార్ట్ అవుతాడో చెప్తున్నాను. క్రూరంగా స్టార్ట్ అవుతుంది ఎప్పుడు కూడా అంత్యక్రీస్తు. ఇక్కడ చూడండి, అందరూ చెప్పిన కుతంత్రంగా తెలియగలవాడు లాగా. అంత్యక్రీస్తు అంటే చాలా తెలివితేటలు ఉంటాయి. ఎంత తెలివితేటలు ఉంటాయంటే, ఎంత తలాంతులు ఉంటాయంటే ఆ వ్యక్తికి చూసిన ప్రతివాడు కూడా ఇష్టపడతాడు, చూసిన ప్రతివాడు కూడా ఆ వ్యక్తికి అట్రాక్ట్ అవుతాడు, ఆకర్షితులు అవుతాడంట. అందుకని అందరూ కూడా ఆ వ్యక్తిని కోరుకుంటారు. ఎప్పుడైతే కోరుకున్న పొజిషన్ ఇస్తారో, ఇచ్చిన తర్వాత క్రీస్తుకి వ్యతిరేకమైనటువంటి పరిపాలన చేయడం మొదలు పెడతాడు. అప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? అప్పుడు దేవుని యొక్క పరిశుద్ధ జనమును హింసించటం మొదలు పెడతాడు. అందుకని అంత్యక్రీస్తు మామూలు రాడు, చాలా తెలివిగలవాడు ఉంటాడంట. చాలా మంది అంత్యక్రీస్తు గురించి బైబిల్ బట్టి చెప్పేది ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, అంత్యక్రీస్తు చాలా తెలివిగలవాడుగా వస్తాడంట. చాలా తెలివిగలవాడు, ప్రపంచం అంతటిని ఒకే త్రాడే తీసుకొస్తానని, మనం ఇలా ఉంటే బాగుంటుంది కొన్ని మంచి ప్లాన్స్తో వస్తాడంట. ఆ ప్లాన్స్తో ఎప్పుడైతే వివరిస్తున్నాడో మనమే ఇంప్రెస్ అయిపోతామంట. ఇలాంటి వాళ్ళే మనకు లీడర్గా ఉంటే బాగుంటుంది అన్నంతగా మనల్ని కూడా ఇంప్రెస్ చేస్తాడంట. ఎగ్జాక్ట్ అలాగనే అలెగ్జాండర్ తర్వాత నలుగురు తర్వాత వచ్చిన వ్యక్తి అలాగనే తెలివిగా కుయుక్తితో కుతంత్రముతో వచ్చి ఇజ్రాయెల్ ప్రజలను సైతము ఇబ్బంది పెట్టినట్టుగా బైబిల్ మనం చూస్తాం. జరుగుతున్నటువంటి బలి అర్పణలకు వ్యతిరేకంగా నిలబడ్డాడు ఆ వ్యక్తి. అంత్యక్రీస్తుడు ఎగ్జాక్ట్ అలాగనే ఒక రోజు వస్తాడు. అందుకని ఇది కేవలం చరిత్ర కాదు, అది అలాగున్నా మళ్ళా మన అంత్య దినాల్లో ఇలాగునే జరుగుతుంది. చాలామంది పరిపాలిస్తారు. ఈరోజు ఒకటి బలమైన రాజ్యం అనుకుంటాం, ఈరోజు అమెరికా బలమైన రాజ్యం అనుకోండి, ఒక 10 సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ వేరే రాజ్యం బలమైన రాజ్యంగా మారిపోతుంది. అంటే ఒక రకంగా అనుకుంది, ఇప్పుడు సపోజ్ అమెరికాను ఒక పుట్టలు అనుకున్నాం అనుకోండి, ఇప్పటికిప్పుడు చూస్తే అమెరికాకు డోకలేదంటాం, కానీ 10 సంవత్సరాల తర్వాత మేకపోతూ వస్తుంది, అది దీన్ని జయిస్తుంది, అది పెద్ద అవుతుంది. ఆ తర్వాత దాన్ని కొట్టే వాళ్ళు వేరేలు వస్తారు, దాన్ని కొట్టే వాళ్ళు వేరేలు వస్తారు. ఇలాగంతా కూడా ఒక దినాన్న అంత్య దినములకు ఇలాగునే నడిపింపబడబోతుంది ప్రపంచం. ఇప్పుడు చూడండి, అక్కడ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? దానియేలంట చూసి అసలు జబ్బు వచ్చినలాగా అయిపోయాడంట దానియేలు. ఎందుకని? నాకు తెలుసు కళ అంత భయంకరంగా ఉందని కాదు, కళను చూసి భయపడ్డాడని నేను అనుకోను. బహుశా అక్కడ చూడండి, ఇజ్రాయెల్ ప్రజల్ని ఇబ్బంది పెడతాడని అక్కడ దర్శనంలో చూసారు ఆ భావాన్ని. ఎప్పుడైతే తెలిసిన బహుశా దాన్ని బట్టి ఒకరు భయపడ్డాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే దానియేలు చాలా ధైర్యం గలవాడు. నెబుకద్నెజరు ముందు ధైర్యంగా వెళ్ళి కళ్ళ దర్శనం గురించి, రాజు యొక్క పత్రాన్ని గురించి హెచ్చరించాడు. కాబట్టి నెబుకద్నెజర్ దగ్గర కానీ, బెల్షస్సరు దగ్గర కానీ, సింహాల దగ్గర కానీ దానియేలు ఎక్కడ భయపడలేదు. ఇక్కడ భయపడ్డాడు అంటే భయపడడానికి ఫిజికల్ రీజన్స్ ఏం కాదు, సాధారణమైన కారణాలు కాదు, బహుశా ఆత్మీయ కారణాలే ఉండి ఉంటాయి.
దేవుడు ఎందుకు చూపించాడు దర్శనాన్ని? చూడండి, దేవుడు ముందే మనకి ఎందుకు చెప్తాడు తెలుసా? అంత్యక్రీస్తు గురించి ఎందుకు చెప్తాడు తెలుసా? ఇప్పుడు చూడండి, మనం బహుశా ఇప్పుడు ఉంటాం, మనం ఇంకో 30, 40, 50 సంవత్సరాలు మనం చనిపోతాం. కానీ అంత్యక్రీస్తు 50 సంవత్సరాలు వస్తాడు లేదా 50 సంవత్సరాల తర్వాత వస్తాడు మనకు తెలియదు. కానీ ఇంకో దేవుడు బైబిల్ రాసి ఉంచాడు అంత్యక్రీస్తు గురించి. ఎందుకని తెలుసా? మనం ఇప్పుడు బహుశా ఇక్కడ బతుకుంటాం, కానీ దేవుడు ఎందుకు రాసి ఉంచాడు మన కొరకు అంటే, దేవుడు అది దానికి అది ఎందుకు చూపించాడు తెలుసా? ఎప్పుడో జరిగేదాన్ని ఎందుకు చూపిస్తాడు దానియేలుకి అంటే, ఎక్కడుండైనా సరే దానియేలు జరగబోయేటువంటి వాటి గురించినటువంటి అవగాహన నువ్వు కలిగి ఉండి దానికి తగ్గట్టుగా నువ్వు కాపాడుకోవడానికి, దేవుని చిత్తం జరగడానికి నువ్వేమేమి చేయాలో అవన్నీ కూడా నువ్వు చేయాలి. అందుకే నెక్స్ట్ అధ్యాయంలో వచ్చేవారం చూస్తాం, దానియేలు కొన్ని విషయాలు గ్రహించి ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తాడు. కొన్ని విషయాలను గ్రహించి ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తాడు. అంటే అర్థం ఏంటి? దేవుడు దర్శనం ఎందుకు ఇస్తాడంటే, అప్పటివరకు మనం ప్రపంచం ఇక పైన ఏంటో ఒకలాగా అనుకుంటున్నాం, కానీ ఒకసారి దేవుడు దర్శనం చూపించిన తర్వాత ఎక్కడ నుండి దీని పైన ఏంటో మనకి క్లియర్గా అర్థమవుతుంది. దానికి తగ్గట్టుగా మనం సిద్ధపడాలని. సో నిజంగానే మనం అంత్యదినంలో ఉన్నాం, మనం గమనించాలి. ఈ రోజునే మనం అవకాశం ఉన్నప్పుడే మనం కనుక ఆత్మ సంబంధంగా బలపడకపోతే, ఆ టైం వచ్చిన బలపడదాం అనుకుంటే మనం బలపడలేం. అంత్యజనాలంటే దేవుడు వచ్చేస్తాడా మనం బతుకున్నప్పుడు అంటే చెప్పలేం. కానీ నాకు ఒక రకంగా చెప్పాలంటే అంత్యజనాలంటే స్టార్ట్ అయిన యాక్చువల్ చెప్పాలంటే, ఎందుకంటే రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక ఆయన SMS పంపించాడు. ఏంటంటే యాక్చువల్గా NIV Bible ఒకటి ఉంది, న్యూ ఇంటర్నేషనల్ వర్షన్లో ఒక బైబిల్ ఉంది, ఇంగ్లీష్ వర్షన్లో బైబిల్ ఒకటి ఉంది. ఆ బైబిల్ ప్రొడక్షన్ని వేరే కంపెనీ వాళ్ళు కొనుక్కున్నారంట. కొనుక్కుని ఇప్పుడు చూడండి, దాన్ని ఏం చేశారంటే ఎంతకుముందు ఉన్నటువంటి పదాలను కొన్నింటి తీసేస్తున్నారంట. అంటే బహుశా పరిశుద్ధత అని, లేదంటే ఇంక సంథింగ్ కొన్ని పదాల గురించి అక్కడ 4-5 పదాలు ఎగ్జాంపుల్ చెప్పారు. ఆ పదాలు యాక్చువల్గా తీసేస్తున్నారంట వాళ్ళు బైబిల్లోంచి. ఇప్పుడు నేను చెప్తాను చూడండి, బైబిల్ ప్రింట్ చేసే కంపెనీ వాళ్ళే బైబిల్లో కొన్ని పదాలు తీసేసి ప్రింట్ చేస్తే, వేరే పదాలు పెట్టి ప్రింట్ చేస్తే, అంటే దాంతో అంటే యాక్చువల్గా మనకి కంప్లీట్ ఏ ఉద్దేశం దేవుడు ఏ పదాలు పెట్టి బైబిల్ పెట్టాడో కొన్ని సంవత్సరాల తర్వాత మనం అనుకున్నట్టుగా బైబిల్ రాదు. అందుకని చూడండి, ఇప్పుడు చూడండి కంప్యూటర్లోని మొబైల్ ఫోన్స్లో బైబిల్ వచ్చింది చూసారా? వాళ్ళు చెప్తున్నారు, నాకు వాట్సాప్ మెసేజ్ వచ్చింది. వాళ్ళంట ఆ సాఫ్ట్వేర్ ఏవైతే డౌన్లోడ్ చేస్తున్నారో ఈ సాఫ్ట్వేర్ని ఏదో రోజు వాళ్ళు అప్డేట్ అడుగుతారంట. మనం అప్డేట్ కదా ఓకే కొడతాం, ఈ పదాలన్నీ పోయి ఆ పదాలు వచ్చేస్తాయంట మనకు తెలియకుండా మన కంప్యూటర్లోకి మన మొబైల్లోకి. ఇప్పుడు ఏమవుతుంది, మనకు తెలియకుండానే మన చదివే బైబిల్ మనకు తెలియకుండానే మారిపోతుంది. అంటే సర్వసత్యం మనకు దొరికే ఛాన్స్ తక్కువగా ఉంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి ఇది మనం ఉంటుండగా. అంటే ఆలోచించండి. అంటే అందుకే అంటున్నా బైబిల్ని, అందుకే మొబైల్లోనే కంప్యూటర్ వాటిలో కాదు, ఏ బైబిల్ అయితే మన దగ్గర ఉందో దీన్ని భద్రపరచుకోవడమే మంచిది. ఎందుకంటే దీన్ని ఎవడు మార్చలేడు, సాఫ్ట్వేర్లు మార్చేస్తారు మనకు తెలియకుండానే కంపెనీలు, దీన్ని ఎవరు మార్చలేరు. అందుకే ఎంత పాత బైబిల్ ఉంటే అంత మంచిది మనకి. తర్వాత బైబిల్ ఎగ్జాక్ట్ ఇలాగని రాదు. ఇప్పుడు అందుకని చూడండి, బైబిల్లో కూడా ఇప్పుడు ఇంగ్లీష్ బైబిల్లో కొన్ని వందల వర్షన్స్ వచ్చేసినాయి.
అంటే బైబిల్ ప్రింట్ చేసేటప్పుడు ఏం చేస్తారో తెలుసా? ఒరిజినల్ వర్షన్ పక్కన పెట్టేసి వాళ్ళు నచ్చినటువంటి పదాలు అక్కడ పెడతాడు. ఎప్పుడైతే బైబిల్ నేను మార్చచ్చో నాకు నచ్చిన పదాలు పెడతాను, అప్పుడు నాకు నచ్చింది పెడుతున్నాను, కానీ ఇది దేవుడు పెట్టిన పదం బహుశా కాకపోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, మనకు తెలియకుండానే బైబిల్ మారిపోతున్నాయి, పదాలు మారిపోతున్నాయి, వచనాలు మారిపోతాయి. అలాగనే చాలామంది కంపెనీ అంటే వాళ్ళకు నచ్చినటువంటి విధానంలో బైబిల్ ప్రింట్ చేయడం స్టార్ట్ చేశారు. అందుకే ఇప్పుడు బైబిల్ కొనడానికి కూడా జ్ఞానం కావాలి మనకి ఇప్పుడు. అందుకే ఏ వర్షన్ పడితే ఆ వర్షన్ బైబిల్ మనకు తెలుగులో అన్ని వర్షన్ లేవు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ నాకు తెలిసి ఇంగ్లీష్లోకి వెళ్ళామంటే బోల్డ్ వర్షన్స్ ఉన్నాయి, బాగా ఫేమస్ అయిన ఒక 10 వర్షన్లు ఉన్నాయి బైబిల్లోనే. అన్నీ ఒకేలాగా ప్రింట్ అవ్వవు, అన్నీ ఒకేలా ప్రింట్ అయితే అసలు వర్షన్స్ అన్నవాటిని ఒకడు ఒక దాన్ని హైలైట్ చేస్తాడు, ఒకడు ఒక పదాన్ని హైలైట్ చేస్తాడు, ఒకడు ఒక పదం మీద ఇంకో పదం వాడతాడు. ప్రస్తుతం వరకు వచ్చిన పర్లేదు, కానీ ఇంకా ఎలా ఇంకో 50 సంవత్సరాలు గడిచింది అనుకోండి, అప్పుడు యాక్చువల్గా బైబిల్ పరిస్థితి ఏంటో ఏమవుతుందో ఆలోచించండి. అప్పుడు బహుశా కొన్ని రోజులు పోతుంది. ఎందుకంటే ఇప్పటికే చూడండి, మనం సువార్త చెప్పామనుకోండి, మీరందరూ పాపులు అన్న మాట చెప్పకూడదంట. నేను చెప్తే అంటే కొంత మనోభావాలు దెబ్బతింటే ఆ పదాలు వాడకూడదు. యేసుప్రభువే మార్గం అనకూడదు. అమెరికాకి వెళ్ళి కొంచెం నేనే మార్గం అన్నారు చూసారు యేసుప్రభు. ఇంగ్లీష్ బైబిల్ వస్తుంది, I am the way అంటే నేను తప్ప వేరే మార్గం లేదు. దా అంటే ఏంటి? నేను తప్ప వేరే మార్గం లేదు. అక్కడికి వెళ్ళి యేసుప్రభువే మార్గం అంటే కుదరదు, అక్కడ తీసుకు జైల్లో పెడతారంట. అలా చెప్పకూడదంట. ఎలా చెప్పని వాళ్ళు చెప్తారంటే యేసుప్రభువే మార్గం, నేనే జీవం, నేనే సత్యం అని చెప్పొద్దు. యేసుప్రభు అన్నారు, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయన అన్నారని చెప్పాలి. కానీ యేసుప్రభువే మార్గం అని నువ్వు చెప్పడానికి వీలు లేదు, నువ్వెవరు చెప్పడానికి అంటున్నారు. అంటే ఏం చేశారు, మన ప్రసంగం మీద వాళ్ళు కట్టడి వేశారు, బైబిల్ మీద కట్టడి వేసేస్తారు. అప్పుడు ఏమవుతుంది తెలుసా, అప్పుడు రేపు బైబిల్ పాపం అన్న పదం ఉండదు, ఇంకా బహుశా పరిశుద్ధ అన్న పదం ఉండదు, యేసుప్రభు నమ్మితేనే పరలోకం అన్న పదం ఉండదు, బహుశా నరకం అన్న పదం కూడా బహుశా ఉండదు. ఎలా ఆలోచన ఒకసారి మనం తర్వాత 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 తరాలు చూసుకుంటే ఒక 300-500 సంవత్సరాలు గడిచిన తర్వాత అసలు బైబిల్ చదువుతారు కానీ అందులో నరకం అన్న పదం ఉంటుందో ఉండదో కూడా డౌటే. నరకం అన్న పదం లేదనుకోండి, రక్షణ దానికి ఇంక అర్థమే ఉండదు. అంటే చూడండి, అంటే దీని వెనకాల సాతాను కుతంత్రం ఉంటుంది అన్నాను, వ్యక్తులని కాదు, సాతాను కుతంత్రం. అందుకే అంటాను బైబిల్ ఎంత త్వరగా మనం తెలుసుకుని హృదయంలో భద్రపరుచుకుంటే అంత మంచిది. ఎందుకంటే బైబిల్ దొరకని కాలం వస్తుంది. ఆ టైంలో బైబిల్ అప్పుడు నాకు బైబిల్ ఉంటే నేను చదువుకుని తెలుసుకుంటా అంటే కుదరదు. అప్పుడు ఎలా ప్రార్థన చేయాలి, విశ్వాసం ఎలా బలపడాలో తెలియాలంటే అవకాశం దొరికినప్పుడే బైబిల్ని హృదయంలో భద్రపరచుకున్నాడు దేవుడు. దిండు కింద పెట్టుకుని పడుకోమని చెప్పలేదు, హృదయంలో భద్రపరచుకోవాలి. అందుకని ఎంత ఎక్కువ హృదయంలో పెట్టుకుంటామో అది ఉన్నప్పుడు ఈ బైబిల్ ఫిజికల్ నీ చేతిలో ఒక దినాన్ని లేకపోయినా నువ్వు ఇంక నువ్వు వాక్యం ధ్యానిస్తూ ఉండొచ్చు. కాబట్టి అలాగనే వస్తాడు అంత్యక్రీస్తు. మనం అంత్య దినాల్లోనే ఉన్నాం, స్టార్టింగ్ మన టైంలోనే బహుశా ఆ క్రీస్తు విరోధి రాకపోవచ్చు, కానీ వాడికి తగ్గట్టు అన్ని మార్గాలు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోతూ ఉన్నాయి. అంత్యక్రీస్తుకి మార్గం ప్రిపేర్ అయిపోతుంది.
అందరం గమనించండి, తెలివిగా ఉండాలి మనము. సాతాను కుతంత్రం ఎరుగని వారం కాము. జాగ్రత్త, సిద్ధపడదాం. అందుకనే దానియేలు భయపడ్డాడు. ఎందుకంటే తనకేదో జరుగుతుందని కాదు, ముందు ముందు దేవుని ప్రజలకు ఎలా జరగబోతుందా అన్న విషయం తెలుసుకున్నప్పుడు ఒక జబ్బు వచ్చిన మనిషిలాగా అయిపోయాడంట. ఒక రాజును సైతం ధైర్యంగా ఎదుర్కొన్నాడు, సింహాలను సైతం ధైర్యంగా ఎదుర్కొన్నాడు. కానీ ఎప్పుడైతే పరిశుద్ధంగా జరుగుతుంది అనుకున్నా అని తెలుసుకున్నాడో వాడిని జబ్బు పుట్టినాడు లాగా అయిపోయాడంట, బలహీనుడు అయిపోయాడు. అంటే అంత భయంకరంగా రాబోతున్న దినముల్లో దేవుని బిడ్డలకి ఇబ్బందులు రాబోతున్నాయి. అది చూసినప్పుడు భయం వేసింది. అందుకంటాను, మనం బలపడాలి, మన బిడ్డలు బలపడాలంటే అవకాశం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అందుకంటున్నాను, తెలుసుకోండి. దేవుడు కొన్ని మనకి బైబిల్లో వాక్యం చూపిస్తున్నప్పుడు, దర్శనం చూపిస్తున్నప్పుడు అది ఎప్పుడుకో జరగబోయే దాని గురించి ఇప్పుడు చూపిస్తాడు. ఎందుకంటే అప్పుడు అది జరుగుతుందో నువ్వు తెలుసుకోవడం కాదు, ఇప్పటి నుంచే నువ్వు దాని కొరకు రెడీ అయ్యి సిద్ధపడి ఉండాలన్నమాట. ఆ వ్యూతో ప్రతిదినం చూడగలగాలన్నమాట. క్రీస్తు విరోధి గురించి అంత్యక్రీస్తు హిందూ బైబిల్ ప్రకటన గ్రంథం రాసించాడు దేవుడు. ఇప్పుడు చదువుతున్న మనమే, ఓహో క్రీస్తు ఇలా వస్తాడు, ఆ టైంలో జరగబోతుంది, కాబట్టి ఇప్పుడు నేను నా కుటుంబం సిద్ధపడాలి, లేదా నేను సిద్ధపడాలి, లేదా సంఘం సిద్ధపడాలని ఇప్పటి నుంచే ఆ దృష్టితో మనం చూసి దానిని బట్టి ఇప్పుడు మనం ఎలా ఉండాలో ప్లాన్ చేసుకొని సిద్ధపడ్డాను. అదే అందుకని అంత్యదినముల దర్శనం అంటే అదే. అది అయిపోయింది, యాక్చువల్ బైబిల్ చూసి చరిత్ర అయిపోయింది. కానీ ఎలాంటిది మళ్ళీ రిపీట్ అవుతుంది మన జీవితంలో. అంత్యక్రీస్తు రాబోతున్నాడు. అందుకనే మనోడు సిద్ధం ఉండాలి. వాడు కుతంత్రం తెలుగుతూ వస్తాడు, పరిశుద్ధులు ఇబ్బందులు పెడతాడు. అలా జరగబోతుంది. మనకంటే అవకాశం ఉంది, అవకాశం సద్వినియోగం చేసుకుందాం. సహవాసం కూడుకోవడం మానొద్దు, ప్రార్థన చేసుకోవడం మానొద్దు, బైబిల్ చదవటం మానొద్దు. ఓ టైం వచ్చారు కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఇదే ప్లేస్లో జీవించే క్రైస్తవులకి మనకున్న అవకాశం వారికి ఉండదు. ఇదే ప్లేస్లో పుట్టి ఇదే మనలాగానే కృష్ణుడు ఉండేటువంటి వాళ్ళకి మనకి ఇప్పుడు దొరికిన అవకాశం వాళ్ళకి దొరకదు. ఇప్పుడు మనం పాడుకున్నట్లు పాటలు బహుశా ఆ రోజుల్లో వాళ్ళు పాడుకోలేరేమో. ఈ రోజుల్లో వాక్యం మనం వినట్లు ఆ రోజుల్లో బహుశా వాళ్ళు వినలేరు. అలాంటి దినాలు రాబోతున్నాయి. మనం ఇక్కడ జీవించి బతికి వెళ్ళిపోయిన తర్వాత బహుశా రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉందాం, సిద్ధపడాలి. అన్ని విషయాల్లో మనం జ్ఞానం కలిగి జీవించాలి. మోకరించి ప్రార్థన చేసుకుందాం.